హలో అండి. అబ్బా! ఎండాకాలం వచ్చేసింది. నాకైతే అన్నం అస్సలు తినబుద్ధి అవ్వట్లేదు. మాకు అందరికి అంతే కదా, ఎండలు స్టార్ట్ అయినాయంటే అన్నం తినబుద్ధి కాదు. ఏదన్నా స్పెషల్‌గా వెరైటీగా తినాలనిపిస్తుంది కదా! మీకు కూడా అంతేనా? ఏం చేద్దామా అని చూస్తూ ఉంటే అవకాడోలు కనిపించినాయి. ఇవాళ అనిపించింది, ఎప్పుడు ఆలు పరాటా లేకపోతే పాలకూర పరాటా లేకపోతే చపాతీలు ఇట్లాంటివి చేస్తుంటాం కదా. ఇవాళ వెరైటీగా Avocado చపాతీ చేస్తే ఎలా ఉంటుందా అనిపించింది. సో అనిపించిందే తడు మీతో కలిసి చేసుకుందామని వచ్చేసిన. రండి మరి చేసుకుందాం. ఎంతమందికి ఇష్టం అవకాడోస్? Avocado చపాతీ కానీ Avocado సలాడ్ కానీ ఇలా చాలా చేసుకోవచ్చు. ఇవాళైతే Avocado చపాతీ చేసుకుందాం రండి. దీనికోసం మనము 2 కప్స్ గోధుమ పిండి తీసుకుందాము. ఒక అవకాడో, ఒక క్యారెట్, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక హాఫ్ స్పూన్ జీరా పౌడరు, రుచికి సరిపడా salt, chilli powder, half spoon mango and anardana powder తీసుకుందాము. ఇప్పుడు ఈ పిండిలో సాల్ట్, కారము, తర్వాత జీరా పొడి అండ్ అనార్దానా పొడి, మ్యాంగో పొడి అన్నీ వేసేసి ముందే తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుము, అవకాడో కూడా వేసి మెత్తగా పిసుక్కోవాలి. యాక్చువల్గా అయితే అవకాడో కూడా ముందే స్మాష్ చేసి కలుపుకుంటే బాగుంటుంది, కానీ నేను చేసుకోలేదు అలా. ఈ మ్యాంగో పౌడరు, అనార్దానా పౌడర్ ఏంటంటే కొంచెం మంచిగా పుల్ల పుల్లగా మంచి టేస్ట్ ఇస్తుంది. అయితే అవకాడో చాలా మాయిశ్చర్గా మెత్తగా ఉంటాయి చపాతీలు. సో మనకి ఎక్కువ వాటర్ పట్టదు అసలు, చేయి తడుపుకునేట్లు చాలా కొంచెం వాటర్ పడుతుంది. ఇంకో విషయం ఏంటంటే అవకాడో కలుపుకున్నప్పుడు చపాతీ పిండి చాలా గట్టిగా కలుపుకోవాలి, లేకపోతే ఏమవుతుందంటే ఊరికనే మెత్తగా అవుతూ ఉంటుంది. ఎందుకంటే అవకాడో చాలా మాయిశ్చర్గా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి. సో పిండి కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఆగేసేసి చపాతీలు చేసుకోవాలి. ఇప్పుడు చపాతీలు రౌండ్గా రోల్ చేసుకోవాలి. కావాలంటే మడత పెట్టుకోవచ్చు, మడత పెట్టైనా చేయొచ్చు, లేదంటే డైరెక్ట్గా అలా చేసుకోవచ్చు. ఎట్లా చేసినా మెత్తగా ఉంటాయి చపాతీలు. ఈ చపాతీలు అయితే అందరికీ చాలా ఇష్టపడతారు. స్పెషల్గా చిన్నపిల్లలకి ఏంటంటే ఊరికే తినలేరు, అవకాడోలు తినమన్నా కొంచెం ఇబ్బంది పడతారు, లేకపోతే ఏంటో అనుకుంటారు కదా. ఇదైతే గ్రీన్ గ్రీన్గా, లైట్ గ్రీన్గా, ఆరెంజ్గా, క్యారెట్ పైన కొంచెం కొంచెంగా అనిపిస్తూ చాలా బాగుంటుంది చూడ్డానికి కూడా. సో అది చూసి ఆ కలర్కే పిల్లలకి తినాలనిపిస్తుంది.
కాలిన తర్వాత దానికి నెయ్యి పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. అండ్ నెయ్యి ఎప్పుడు కానీ పెనం మీద డైరెక్ట్గా పెంక మీద నెయ్యి పెట్టకూడదు, వేడి దాని మీద కొంచెం చపాతి మొత్తం కాలిన తర్వాత పెట్టాలి. చూడండి ఎంత బాగుందో అసలు ఈ కలర్ కానీ ఏదైనా కానీ చాలా బాగుంటుంది. అండ్ వేడివేడిగా కర్రీతో తినొచ్చు, పిల్లలకైతే అట్లాగే ఇచ్చేయచ్చు. కెచప్ లాంటివి ఏమన్నా తినే తినే పిల్లలైతే వాళ్ళకి అదిగైనా పెట్టివ్వచ్చు. కొంచెం కారం కారం, కొంచెం పుల్ల పుల్లగా, కొంచెం మెత్తగా మంచి కమ్మని టేస్ట్ తోటి ఉంటుంది Avocado ది. సో చాలా బాగుంటుంది. పిల్లలు క్యారెట్లు గిట్ట తింటలేరు అన్న బాధ కూడా ఉండదు మనకి. హెల్తీగా చపాతీ చేసి ఇచ్చేయచ్చు. ట్రై చేయండి.